Hello friends, welcome to VR Homechef. ఎండలు బగబగా మండిపోతున్నాయి కదండి. రోహిణి కార్తె వచ్చేసింది. వేడినైతే తట్టుకోలేకపోతున్నాం, ఏమీ తినాలనిపించట్లేదు. అలాంటప్పుడు చలవ చేసి బాడీనంతా కూల్ చేసేసి ఈ ఎక్స్ట్రాడినరీ మజ్జిగ పులుసుని మీకు చూపించబోతున్నానండి. దీన్ని చాలా సింపుల్గా సగ్గుబియ్యంతో చేసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక గంట వరకు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న దాన్ని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పాయసం చేసుకోవచ్చు కదా, మరి ఇదెందుకు అంటే పాయసం తినలేని వారు చాలామంది ఉన్నారండి. వాళ్ళైతే చక్కగా ఇలా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా బాడీ అంతా కూడా కూల్ అవుతుంది, హెల్తీ కూడా. మొత్తం అంతా ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుందాం. తాలింపులోకి జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు, చేతి నిండా కరివేపాకు, కొన్ని ఎల్లుల్లి రెమ్మలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు బాగా వేగితేనే majiga pulusu అనేది టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత మాత్రమే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పూర్తిగా మగ్గిపోక్కర్లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా లైట్గా మెత్తపడితే సరిపోతుంది. ఇలా దగ్గరగా అవుతున్నప్పుడే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం పసుపుని వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఈసారి స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే కుక్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని దీంట్లో వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నామంటే ఫాస్ట్గా కలపడానికి బాగుంటుందండి. ఇలా వేసుకుని మొత్తం అంతా పూర్తిగా చల్లారేంత వరకు అలా వదిలేసి అప్పుడు మాత్రమే పెరుగుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం కూడా చక్కగా చల్లారిపోయిందండి. ఇది వేసి ఇలా కలపంగానే ఈసారి దీంట్లో కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత పెరుగుని ఫోర్క్తో కానీ కవ్వంతో కానీ బాగా విష్ చేసుకుని దీంట్లో వేసుకోండి. ఒక కప్పు పెరుగు వేసుకొని పావు కప్పు వాటర్ని వేసుకొని బాగా కలిపేసుకొని 15-20 మినిట్స్ అలా వదిలేసి అప్పుడు మాత్రమే సర్వ్ చేసుకోండి. మంచి ఫ్రైతో కానీ ఉట్టిది కూడా అలా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ టైం చలవ చేస్తుంది కూడా. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రేపు మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్స్ రూపంలో తెలియచేయండి. విన్నప్పుడైతే నాకు కొత్తగా అనిపించిందండి, చేసి చూస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేస్తారు కదా మరి, ట్రై చేసి కమెంట్ చేయండి.